దేవతల గురువు వశిష్ఠుల వారి యాగఫలం ఏమైంది? ఒక స్త్రీ పురుషునిగా మారే అవకాశం ఉందా? పరమశివుని శాపం పొందిన ఆ ప్రదేశం ఎక్కడ ఉంది? ఆ వనంలోకి వెళ్ళిన ఏ పురుషుడైనా స్త్రీగా మారతారా? దేవీ భాగవతం ప్రాచీన హిందూ మత గ్రంథాలలో ఒకటి. ఇది అష్టాదశ పురాణాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. దేవీ భాగవతం మహాదేవి యొక్క మహిమాన్విత కథలను, ఆమె అనుగ్రహం పొందిన భక్తుల కథలను ప్రస్తావిస్తుంది. శ్రీ మహాభాగవత పురాణంలోని భాగంగా ఉన్న ఈ గ్రంథం భక్తి, శక్తి మరియు ధర్మం ప్రధానంగా చెప్పబడింది. ఇది చదివేవారికి, ఈ కథలు విన్నవారికి, చూసిన వారికి ఆ పరాశక్తి ఆశీస్సులు అందుతాయని ప్రసిద్ధి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందాలని ఆశిస్తూ మేం చేసే ఈ చిన్న ప్రయత్నాన్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. పూర్వం శ్రద్ధాదేవుడని మహారాజు ఉండేవాడు. అతనికి చాలా కాలంగా సంతానం లేరు. మగబిడ్డ కావాలని వశిష్ఠుల వారి ఆజ్ఞతో పుత్రకామేష్టి యాగం చేశాడు. అతని భార్య శ్రద్ధాదేవి తనకు ఆడపిల్ల కావాలని ఆ విధంగా హోమం చేయమని పండితుణ్ణి కోరింది. యాగం అలాగే జరిగింది. ఆ పరమేశ్వరి లీలలు చాలా చిత్రంగా ఉంటాయి. యాగఫలంతో శ్రద్ధాదేవి గర్భవతి అయ్యి ఆడపిల్లను ప్రసవించింది. ఆ బిడ్డకు ఇలాదేవి అని నామకరణం చేశారు. మహారాజు ఒకవైపు సంతోషంగా ఉన్నా మరొక వైపు మగబిడ్డ కోసం యాగం నిర్వహిస్తే ఆడపిల్ల పుట్టింది అని సందేహంగా గురువుగారిని ప్రశ్నించారు. అందుకు వశిష్ఠుల వారు ఈ పొరపాటు ఎలా జరిగిందో వివరించి మగపిల్లవాడి కొరకు పరమేశ్వరుని ప్రార్థించమని చెప్పారు. శ్రద్ధాదేవుడు గురువుగారి ఆజ్ఞానుసారం పరమశివుణ్ణి ప్రార్థించగా ఆ శివకృప వల్ల మరియు వశిష్ఠుల వారి ఆశీర్వాదం వలన ఇలాదేవి మగపిల్లవాడిగా మారిపోయింది. మహారాజు సంతోషంతో సుద్యుమ్నుడు అని నామకరణం చేసి ఆ రాకుమారునికి సకల విద్యలు నేర్పించారు. ఆ రాకుమారుడు యవ్వనంలోకి అడుగుపెట్టాడు. ఒకరోజు వేటకు సైన్యంతో అడవికి వెళ్ళాడు. అలా వెళ్తూ ఉండగా మేరుపర్వతానికి దగ్గరలో ఒక వనం చేరుకున్నాడు. ఆ వనానికి ఒక చరిత్ర ఉంది. ఒకప్పుడు శివపార్వతులు ఏకాంతంగా ఉండగా శివదర్శనార్థమై మునులు కొంతమంది హఠాత్తుగా ప్రవేశించారు. పార్వతీదేవి సిగ్గుతో వెళ్ళిపోయింది. అది గ్రహించిన మునులు వెంటనే వెళ్ళి శ్రీహరిని వేడుకున్నారు. కానీ పార్వతీదేవిని సముదాయించడం కోసం శివుడు ఆ వనానికి ఒక శాపం ఇచ్చాడు. ఈ రోజు నుండి ఈ వనంలోనికి ప్రవేశించిన పురుషులు ఎవరైనా స్త్రీగా మారిపోతారని ఆజ్ఞాపించారు. ఈ వృత్తాంతం తెలిసిన వారు ఎవరూ ఆ వనం వైపు వెళ్ళేవారు కాదు. మన సుద్యుమ్నుడు ఈ విషయం తెలియక ఆ వనంలోనికి ప్రవేశించాడు. వెంటనే తాను, తన తోటివారు అందరూ స్త్రీలుగా మారిపోయారు. మగ గుర్రాలు కూడా ఆడగుర్రాలుగా మారిపోయాయి. కారణం తెలియక ఆశ్చర్యంతో చేసేదేమీ లేక దారితోచక అలా అరణ్యంలో అటూ ఇటూ వెళ్తున్నారు. ఆ మార్గ మధ్యలో బుధుడి ఆశ్రమం చేరుకున్నారు. స్త్రీగా మారిన ఆ సుందరాంగిని చూసి బుధుడు మోహించాడు. చంద్రబింబం లాంటి ముఖం, పద్మాల వంటి కళ్ళను చూసి బుధుడు అలాగే ఉండిపోయాడు. ఆమె కూడా బుధుడిని చూసి ఎవరి అందగాడు అనుకుంది. ఇరువురూ మోహంతో ఒకటయ్యారు.
ఆమె గర్భవతి అయ్యింది. ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఇలా కొంతకాలం గడిచాక ఒకరోజు నదీ సమీపంలో తన పూర్వరూపం, రాజ్యం, తన తల్లిదండ్రులు గుర్తుకు వచ్చి దుఃఖంతో ఇంకా ఆశ్రమంలో ఉండలేక అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ అడవిలో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వశిష్ఠ ఆశ్రమం చేరుకుంది. తమ కులగురువును చూసి దుఃఖంతో పాదాలపై పడి విలపించింది. వశిష్ఠుల వారు మంత్రశక్తితో జరిగిన వృత్తాంతం తెలుసుకొని కైలాసానికి వెళ్ళి శివుణ్ణి ఆరాధించి ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. భోలాశంకరుడు వృషభవాహనంపై పార్వతీ సమేతంగా దర్శనమిస్తూ ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. స్త్రీగా మారిన సుద్యుమ్నుణ్ణి మళ్ళీ పురుషునిగా మార్చాలని వరం కోరాడు వశిష్ఠుడు వారు. పరమేశ్వరుడు అనుగ్రహించి ఒక నెల పురుషునిగా ఒక నెల స్త్రీగా ఉంటుందని ఆజ్ఞ ఇచ్చి అంతర్ధానమయ్యాడు. వశిష్ఠుడు అంతటితో సంతృప్తి చెందక పరమేశ్వరుణ్ణి వేడుకున్నాడు. వశిష్ఠుని తపస్సుకి ఆ పరమేశ్వరి ప్రసన్నమై సుద్యుమ్నుణ్ణి వెళ్ళి భక్తితో నన్ను అర్చించి నాకు అత్యంత ప్రీతిపాత్రమైన దేవీ భాగవతంని అతనికి వినిపించు, అది ముగిసే సమయానికి మళ్ళీ పురుషునిగా మారతాడు అని వరమిచ్చింది. వశిష్ఠుడు ఆనందంగా వెళ్ళి ఆ పరమేశ్వరి ఆజ్ఞను వివరించి ఆశ్వీజ శుక్లపక్షంలో దేవిని ఆరాధింపచేసి భాగవతాన్ని తానే పురాణ శ్రవణం చేయించారు. సుద్యుమ్నుడు భక్తిగా విని గురువుగారిని అర్చించాడు. వెంటనే పురుషునిగా మారి పట్టాభిషిక్తుడయ్యాడు. ప్రజారంజకంగా రాజ్యాన్ని పాలించాడు. రాజ్యమంతా దేవీ యజ్ఞాలు జరిపించి ఆ పుణ్యఫలంతో పుత్రులను పొందాడు. వారికి రాజ్యం అప్పగించి తాను తపస్సుతో దేవీ సాలోక్యం పొందాడు. దేవీ భాగవతం మహిమ అంతటిది. ఇది విన్నవారికి కన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. చూశారు కదా మిత్రులారా, ఆడపిల్లగా జన్మించిన ఇలాదేవి పురుషత్వం పొంది ఎలా రాజ్యాన్ని పరిపాలించిందో. ఇలాంటి ఎన్నో అద్భుతమైన కథలను దేవీ భాగవతం నుంచి అందించాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.